అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని ఈరోజు రేణుకా ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఆలయానికి నేను వచ్చేసాను. ఈ ఆలయము మెట్రో స్టేషన్కి దగ్గరగానే ఉంటుంది. ఈజీ అడ్రస్, రావచ్చు ఈజీగాను. ఇగోండి, ఇక్కడ నుంచి మనకి టర్నింగ్ ఉంటుంది. ఇక్కడ చూసుకొని వచ్చేస్తే మనకు ఆలయంలోకి నడుచుకుంటూ వెళ్ళేసేయచ్చు. ఇక్కడ మనకి పూజా సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే చెప్పుల స్టాండ్ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇలా మనకి లోపలికి వెళ్తూ ఉంటే మనకి ఎడమ వైపు ఉచిత దర్శనానికి దారి అని ఉంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. ఎక్కువ దారి కూడా ఏం లేదు, తోవ అనేది చక్కగానే ఉంది. మెలకలు మెలకలు తిప్పి ఏమి పంపించట్లేరు, ఈజీగానే ఉంది. ఇక్కడ మనకు 18 అడుగుల రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహము మనకి ఫస్ట్ తొలుత కనబడుతుంది. ఇక లోపలికి వెళ్తూ ఉంటే మనకి ఉప ఆలయాలు కూడా ఉంటాయి. ఒకటి వినాయకుడు ఆలయము, లోపల పోచమ్మ తల్లి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే యాటలు, కోళ్ళు, వడి బియ్యము అన్నీ కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి మొదలు పోతూ ఉన్నప్పుడు అక్కడ శాఖ అనేది పెడతారన్నమాట. ఆ శాఖలు రెండు రకాలు పెడతారు. ఒకటి కళ్ళు శాఖ పెడతారు, రెండోది చల్ల శాఖ. చల్ల శాఖ అంటే కొంచెం నీళ్ళల్లో పెరుగు వేసేసి కొన్ని వేపాకులు వేసేసి ఇగో ఇట్లా శాఖ అనేది పెడతారు, చలువ ఉండాలనేసి. ఇక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్దాము. ఇక్కడ అమ్మవారికి ఏ టైంలో ఏమి చేస్తారనేది డిస్ప్లే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే ఎడం పక్క మనకు వినాయకుడు ఆలయం అనేది కనబడుతూ ఉంటుంది. వినాయకునికి దండం పెట్టేసుకొని మనము లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి, ఇక్కడ వినాయకుడు ఆలయం అనేది ఉంది. అలాగే మనకి కుడిపక్క కొబ్బరికాయలు కొట్టడము, అలాగే ధూపదీపాలకి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. అక్కడ రాహుకాలము దీపాలు అనేది మంగళవారము, శుక్రవారము పెడుతూ ఉంటారు. ఇలా మనము అక్కడ కూడా దర్శనం చేసేసుకొని మనము లోపలికి వెళ్ళిపోదాం రండి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మనము లోపల ఆలయం ఎలా ఉంటుందంటే మామూలు ఆలయాల్లాగా కాకుండా ఒక 10 అడుగుల లోపలికి ఉంటుందన్నట్టు ఆలయం. అలా అని ఏం చీకటిగా ఉండదు, మంచిగా వెలుతురుతోని లైట్లతోని మనకి ఫ్యాన్ చల్లగా ఉంటుంది. లోపల మనం దర్శనం చేసుకుందాం రండి. ఎక్కడ వరకు మనకి కెమెరా ఎలా ఉందో అక్కడ వరకు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, లోపల చాలా రష్గా ఉన్నారు కదా, కానీ చాలా బాగా దర్శనం అనేది జరిగింది. అమ్మవారు బంగారపు రంగులో ఉంటారన్నట్టు. 4 స్తంభాలలో మధ్యలో అమ్మవారు పడుకొని ఉన్నట్టుగా కనబడుతుంది. వెనక వైపు కూడా మనకి సిల్వర్ కోటింగ్తో అమ్మవారిని కూడా పెట్టారు. ఇక్కడ అలంకరణ అయితే చాలా చాలా బాగా జరుగుతుంది.
యాగశాల కూడా ఇక్కడ ఉంటుంది. అమ్మవారికి గుడి చుట్టూ చూడ అన్ని విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయంలో రేణుకెల్లమ్మ తల్లిని దర్శనం చేసుకుంటే, 18 శక్తిపీఠాలను దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యఫలం వస్తుందో అంత పుణ్యఫలం వస్తుందని చెప్తారు. అంటే మనం అంత పుణ్యాన్ని అన్నట్టు మూట కట్టుకోవచ్చు అన్నట్టు. ఇక చుట్టూ చూడండి, అమ్మవారిలో ఏ అమ్మవారు ఉన్నారనేసి మనకి కనబడుతూ ఉంది. అంత చక్కగా అలంకరించి ఉన్నారన్నట్టు. ఎక్కడ చూసినా ఇదిగోండి గుడి గోపురానికి అలాగే ఉంది, అలా గుడి చుట్టూ కూడా అలాగే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో మనము పైనుంచి చూస్తే చూడండి లోపలికి ఇది వెళ్ళే దారి అన్నట్టు. ఈ ఆలయ స్థల పురాణానికి వెళ్తే ఏంటంటే 700 ఏండ్ల క్రితము ఇక్కడ అంతా వ్యవసాయం చేసుకునే భూమి ఉండేదంట. అయితే ఓ రైతు ఉండి వ్యవసాయం చేసుకుంటూ బావి తవ్వుదామనేసి తవ్వుతుంటే రాయడ్డు వచ్చిందని తీసి చూస్తే అక్కడ అమ్మవారి ఆకృతి కనిపించిందంట. అమ్మవారి ఆకృతి ఉన్న రాయిని జరుపుదామంటే అస్సలు జరగలేదు. పోతే ఊర్లోకి పోయి ఇంకో కొంతమందిని తీసుకొస్తే వాళ్ళకు కూడా జరగలేదంట. అయితే శివశక్తులని తీసుకొచ్చి వాళ్ళకు చూపిస్తే వాళ్ళు చెప్పారు, అమ్మవారు ఇక్కడ లోపల ఉండే పూజలు అందుకోవాలని అనుకున్నారు కావచ్చు, అక్కడే ఉంచండి అని వాళ్ళ సలహా మేరకు బావి లోపలనే ఉంచి అమ్మవారికి పైనుంచి పూజలు చేశారంట. శివశక్తులు అంటే అందరికీ తెలుసు అనుకుంటా. వీళ్ళు శివారాధన ఎక్కువగా చేస్తారు. మన తెలంగాణలో వీళ్ళకి మస్తు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక శివసతులను మనం ఎక్కువగా బోనాల టైంలో చూస్తుంటాం. ఇక్కడ ఏంటంటే అద్దాలల్లో మొత్తం బంగారంతో ఉంటుంది చుట్టూ. ఆ బంగారు ఉయ్యాలలో అమ్మవారికి సేవ జరిగినప్పుడు అక్కడ పౌర్ణమిపు సేవ జరిగినప్పుడు ఉంటుంది అన్నట్టు. లోపల అమ్మవారి విగ్రహాలు ఇలా ఉంటాయి. మనకి ఇక్కడ ఏంటంటే కళ్యాణం జరుగుతుంది, వడి బియ్యం పోస్తారు, నిత్య కళ్యాణం జరుగుతుంది అమ్మవారికి. ఇక ఇక్కడ మనకి సారలే కానీ, చీరనే కానీ, బియ్యమే కానీ, ఇక ఎవరైతే ఆడపిల్లకి మనం ఎట్లా పెట్టుకుంటామో అట్లా అన్ని రకాలుగా ఓ ముత్తైదకి ఏం పెడతామో అవన్నీ ఇక్కడ పెడతారన్నట్టు. ఇక ఆషాఢంలో ఆషాఢం సార కానీ, శ్రావణపట్టి సార కానీ ఏవైనా పెడుతూ ఉంటారు. మొదలు పెళ్ళైనాక పసుపు బట్టలతోని ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే ఎలాంటి చీకు చింత ఉండకుండా వాళ్ళ లైఫ్ అనేది సాఫీగా సాగుతుందని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇక్కడ చూపిస్తున్న మిషన్ ఏంటంటే ప్రసాదము ఇందులోనే మనం టైప్ చేసుకొని వెళ్తే ఒక స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ తీసుకొని కౌంటర్లు ఇస్తే మనకి లడ్డు ప్రసాదంగానే ఆ రోజు ఏ ప్రసాదాలు ఉన్నాయో అవి ఇస్తారు అన్నట్టు. ఇక్కడ ఆ రోజైతే నేను వెళ్ళిన రోజు లడ్డు ప్రసాదం ఉంది. ఇక్కడ స్కాన్ చేస్తే ఒక స్లిప్ వచ్చింది. లడ్డు అనేది 20 రూపాయలు అయితే ఉంది. కౌంటర్లో ఇస్తే లడ్డూలు అనేది ఇస్తున్నారు. రష్ అనేది ఏ రోజులలో ఎక్కువగా ఉంటుందంటే శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారం కానీ ఫుల్ ఫుల్ రష్ ఉంటారు. ఇక మామూలు రోజులలో అయితే జర తక్కువ ఉంటారు. ఇక్కడ మనకి బయట ఇలా అన్నీ కూడా వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారు. అట్లాగే మనము చారసీరలు పోస్తాం కదా, వాటిని కూడా వేలం వేసి ఇక్కడ మనకి కొంత ప్రైస్కి మళ్ళీ తిరిగి అమ్మకాలు అనేది జరుగుతూ ఉంటాయి. చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ బోనాలు అనేది చాలా స్పెషల్ అన్నట్టు. ఇక ఆషాఢం వచ్చిందంటే ఆషాఢం బోనాలప్పుడు మస్తు రష్ ఉంటారు. ఇక ఇక్కడ స్పెషల్ ఏంటంటే అమ్మవారి కళ్యాణము. అమ్మవారి కళ్యాణం ఎట్లా చేస్తారంటే ఎదురుకోళ్ళు, పెళ్లి కూతుర్ని రెడీ చేయడము, పెళ్ళి అట్లా 3 తంతుల్లాగా 3 రోజులు చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగా జరిగిద్ది ఈ తంతు. ఈ తంతు జరిగేటప్పుడు ఏంటంటే అమ్మవారికి జడ గొలుసని, వడ్డానము, వంకి, చంద్రహారము అలా అన్నీ ఇక్కడ చూపించేది పోచమ్మ తల్లి ఆలయము. ఇలా అన్ని రకాలు చేసి అమ్మవారిని మంచిగా అలంకరిస్తారు. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక చీరలకు వచ్చే వరకు ఇక్కత్ శారీస్, అదే పోచంపల్లి శారీస్ ఇక్కడే నేస్తారు. 3 చీరలు అయితే కంపల్సరీ ఇస్తారు. కొన్ని ఏళ్ళ నుంచి ఇస్తుండ్రు. ఇక్కడే 10-15 రోజుల ముందు నుంచి ఉపవాసం ఉండి ఈ ఆలయంలోనే నేసి అమ్మవారికి సమర్పిస్తారు అన్నట్టు. ఇగో ఈ అమ్మవారి దగ్గర బోనం పెడతారు. ఇక బోనం పెట్టినాక ఆ బోనంలోకి వెళ్ళి కొంచెం ప్రసాదం తీసి అక్కడ పెడతారు. వచ్చిన భక్తులకు ఆ ప్రసాదంని నివేదిస్తారు అన్నట్టు. ఇంకా కళ్యాణం అనేది చాలా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం జరిగిన టైంలో పొద్దున్నే 6 గంటలకి అభిషేకము, 9 గంటలకు కళ్యాణము, మధ్యాహ్నము 11 గంటలకు మహానివేదన, సాయంత్రము ఊరేగింపు, సేవలు జరుగుతాయి. అసలు కళ్యాణం జరుగుతుంటే డోలు డప్పుల శబ్దాలతోని, డిల్లం బెల్లం శబ్దాలతోని, శివసత్తులు, శివాలుగుడు, పోతరాజుల నాట్య విన్యాసాలు ఇక చూడడానికి కన్నులు సరిపోవన్నట్టు అంత మంచిగా ఉంటుంది. ఇగో ఇక్కడ బియ్యము కలుపుతున్నారు. బియ్యం కలుపుతుంటే నాకు కూడా బియ్యం కలిపే అవకాశం అనేది జరిగింది. ఇగో చూడండి, ఇక్కడ మొక్కులు ముడుపులు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, కోరిన కోరికలు తీరుతాయి కాబట్టి ఇక్కడ అందరు వచ్చి మంచిగా మొక్కుకొని దర్శనం చేసుకొని వెళ్తారు. నా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ దర్శనం చేసుకోండి. ఇక్కడ మామూలుగా కళ్యాణం అప్పుడు దూర దూరాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. అట్లాగే ఎల్లమ్మ కళ్యాణం టైంలో దేవతలు కూడా ఇక్కడ కళ్యాణానికి వస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. మన అంబానీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. నీతు అంబానీ హైదరాబాద్కి వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారనేసి చెప్తూ ఉంటారు. అట్నే ఇక్కడ ఏంటంటే ప్రతి శుక్రవారం అన్నదానం అనేది జరుగుతుంది. ఈ అన్నదానము ధనిక పేద తేడా లేకుండా ఈ అన్నదానాన్ని మహాప్రసాదంలాగా స్వీకరిస్తూ ఉంటారు. ఇక్కడ అన్నదానానికి డొనేట్ కూడా చేయొచ్చు. రేణుకెల్లమ్మ తల్లికి జై అని కామెంట్ చేసుడైతే మరవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవకండి. బంగారు తల్లి Balkampet Yellamma తల్లిని అలంకరణ చూడడానికి ఆ రెండు కళ్ళు సరిపోవు. జై ఎల్లమ్మ తల్లి.